Hi friends, welcome back to my channel. ఇంకో రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదైతే చేపల పులుసు అండి. ఈ విధంగా అయితే ముందుగానే మసాలా చేసి పెట్టుకున్నాను, ముందు వీడియోలో ఉంటుంది చూడండి. ఈ విధంగా ఒక కడాయి తీసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న ముద్దను అయితే వేసుకోవాలి. దాన్ని కూడా బాగా ఉల్లిపాయలతో కలిసేలాగా బాగా బాగా కలుపుకోవాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే మనం తలని ఇంకా చివరి భాగం ఉంటుంది కదా, తోకలను కూడా మనమైతే పులుసు పెట్టుకుంటున్నాము. ఈ విధంగా ఆ మసాలా వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం కారం కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అవన్నీ మనం తోకలు ఇంకా బుర్రలతో పులుసు చేసుకుంటున్నాం కాబట్టి బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలండి. కాసేపు అయితే అవి బాగా చూడండి కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఆయిల్ తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ముందుగానే మనం కొంచెం చింతపండు నానబెట్టుకొని మన పులుపు తగ్గట్టుగా అందులో చింతపండు రసం యాడ్ చేసుకుని కొంచెం బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా మరగపెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మన చేపల పులుసు అయితే చేసుకోవాలండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. కట్ కొంచెం కానీ కారం పులుపుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని కనుక చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.